హాయ్ అండి, పచ్చిరొయ్యలు గోంగూర వండుకుందాం. గోంగూర మొత్తం కడిగేసుకుని కొంచెం ఆరబెట్టేసుకుని ఉంచుకున్నాను నేను అనమాట. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూర ఆయిల్లో వేసేసి కొంచెం మగ్గనిద్దాం. ఇంతలో ఒక రొయ్యలు క్లీన్ చేసుకుందాం. రొయ్యలకి వెనకాల ఉన్న పొట్టంతా తీసేయాలన్నమాట, లేదంటే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మొత్తం తీసేసేసి దాంట్లో నిమ్మకాయ, ఉప్పు వేసి పసుపు వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేయాలి. గోంగూర మగ్గేలోపు ఆ నిమ్మకాయ అది కడిగేసుకుందాం. కడిగేసుకుని పక్కన పెట్టేసుకుని ఉంచుకుందాం అనమాట. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఒక 2 ఉల్లిపాయలు కోసుకున్నాను నేను. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టించుకోవాలి. ఆయిల్ వేసుకుని కొంచెం దాంట్లో పోపులు వేసుకుని జీలకర్ర ఆవాలు వేసి కొంచెం బిర్యానీ ఆకేసి ఉల్లిపాయ వేసి మగ్గించుకుందాం. ఇంతలో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లితో పాటు సోంపు కొంచెం ఒక స్పూన్ సోంపు, నువ్వులు, కొంచెం జీడిపప్పు ముక్కలు వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఇది. తర్వాత ఈ ఉల్లిపాయ మగ్గుతుంది కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత బాగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. మీకు టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి, మీరు కర్రీకి సరిపోయినంత. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందాక మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలన్నమాట. అవి వేసుకుని సిమ్లో పెట్టామంటే మనకి వాటర్ వచ్చేస్తుంది. ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కారం కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసి సిమ్లో పెట్టి ఉంచుదాం. వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది అనమాట. ఇంతలోకి గోంగూర మనం మిక్సీ వేసుకుందాము. గోంగూరలోనే నేను పచ్చిమిరపకాయలు కూడా వేసాను ఉడికేటప్పుడు, వేగేటప్పుడేను వేసి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టి ఉంచుకుందాం. ఈ కూర ఫ్రై అయిపోయింది. తీసేసి కొంచెం కొంచెం కూర తీస్తున్నాను. ఇది కేజీ కూర అనమాట, అంత ఎక్కువ అవుతుందని కొంచెం తీస్తున్నాను. తీసి మిగిలింది గోంగూర వేసేసుకుందాం దీంట్లోనూ. ఇది మసాలానే టేస్ట్ వచ్చేస్తుంది మనకి. మామూలు పొడి మసాలా వేసే కంటే కొంచెం పొడి మసాలా వేసుకుంటే సరిపోతుంది. గోంగూర వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసి ఉడికిద్దాం. మొత్తం రొయ్యలు కూడా పట్టాలి కదా గోంగూర గ్రేవీ పులుపు. కొంచెం వాటర్ వేసి ఉడికించుకుందాం. నేను కొత్తిమీర ముందే వేసాను, ఇప్పుడు ఉంటే ఇంకెక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు. ఈ టైంలో మనం టేస్ట్ చూసుకుంటే ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోలేదు, నేను వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రెండో రోజుకైతే ఇంకా బాగుంటుంది. కస్తూరి మేతి, ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. నాన్ వెజ్ కర్రీస్లో వేటిలోకైనా సరే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక్క స్పూన్ మసాలా, గరం మసాలా వేసేసుకుని దింపేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసేదానికంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మీకు టేస్ట్ కూడాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొంచెం గరం మసాలా వేసి స్టవ్ ఆపేసుకుని ఇంకా సర్వ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సాయంత్రానికి, ఉదయం కంటే కూడా సాయంత్రానికి ఇంకా బాగుంటుంది అది. ఎందుకంటే మొత్తం ముక్కకు పట్టేసి ఉంటుంది పులుపు అంతాను.